మీరు డబ్బులు డబ్బులన్నీ సాయిప్రసాద్ రెడ్డి దగ్గర తీసుకోండి, ఓట్లు మాత్రం నాకేయండి. సాయిప్రసాద్ రెడ్డి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏమన్నా ఉద్యోగం చేసినావా? సద్యోగం చేసినావా? మీ ఇంట్లో ఎవరైనా వ్యాపారం చేసినారా? ఎట్లొచ్చినాయి వందల వేల కోట్లు సాయిప్రసాద్ రెడ్డి? చెప్పాలే, ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు? సైకిల్ దొక్కుకుంటా ఆదోనికి వచ్చినావు, ఇప్పుడు వేల కోట్లకు అధిపతి అయినావు. ఏం వ్యాపారం చేసి సంపాదించి జరిగిందో చెప్పు నాకు, అంతే, ఉన్నది ఉన్నట్టు చెప్పు.
కబ్జా చేసినారు సార్. మూడు వందల యాభై సర్వే నంబర్ బీసీ. ఇంతవరకు ప్రయత్నం చేస్తున్నాం, ఎవరు
అంటే మీ సొంత భూమి ఇది,
అవును సార్.
ఎవరు కబ్జా చేసినారు?
ఎవరో అవన్నీ డీటెయిల్స్ వాళ్ళకి తెలుసు సార్, నాకు ఇంకా ఏమి సరిగ్గా తెలియదు.
మరి మీరు అడగలేదా కబ్జా చేస్తే?
అడిగి అడిగి చాలా అయిపోయింది సార్.
అడిగి అడిగి తిరిగి చాలైంది సార్, చాలా పదేళ్ళు అయింది పోరాడడం.
పోలీస్ స్టేషన్ పోయినారు ఎప్పుడన్నా?
పోలేదు సార్,
ఎందుకు పోలేదు?
ఇట్లా ఇస్తాం ఇస్తామని ఇట్లా అయిపోయింది సార్.
ఏమో తెలియదు సార్.
ఇస్తామంటారు, ఇట్లే ఇట్లే పది ఐదు సంవత్సరాలు ఎక్కువ అయిపోయింది సార్.
మరి మరి ఎవరి దగ్గర పోతున్నారు రోజు మీరు?
ఆఫీసుల చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాం సార్.
లీడర్లు ఎవరికైనా పోయినారా?
లీడర్ల దగ్గర లేదు సార్. ఎంఆర్ఓ ఆఫీస్కి తిరిగి తిరిగి చాలా అయిపోయింది మా అన్నకి.
అట్లా కదమ్మా, మీరు అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్కి పోవాలా, అన్యాయం జరిగితే కోర్టుకి వెళ్ళాలా? ఎప్పుడన్నా వెళ్ళినారా?
కోర్టుకు అంత పోలేదు సార్, పోలేదు సార్.
వెళ్ళలేదు, పోలేదు సార్.
ఎందుకు భయపడి పోలేదా?
లేదు సార్, ఉండే డబ్బులన్నీ పోయినాయి సార్.
భయమే లేదు సార్, భయం ఉంది సార్, భయం ఉంది. మా వాళ్ళు ఇద్దరే అన్న, మా తమ్ముడు అంతే, మాకు జనం ఎక్కువ లేరు అంతే. ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది అని ఇట్లే ఇదైపోయినాం సార్.
తిరిగి తిరిగి అలసిపోయినారు అంతేనా?
అవును సార్, అవును సార్.
మరి ఎవరిని బెదిరించారా మిమ్మల్ని?
ఎవరు బెదిరించారో ఎంత పెద్ద కథ సార్, అది చెప్పకూడదు. భయం భయం ఉంది.
అర్థం చేసుకోవాలి సార్, పెద్ద కథ అంటే అర్థం చేసుకోవాలా.
ఉందమ్మా. ఈరోజు ఆదోని ప్రజలు కళ్ళారా చూడాలి, మీ అందరూ కూడా కళ్ళతో చూడండి. ఇద్దరు అమ్మలు అక్కలు పదేళ్ల నుంచి తమ స్థలం కబ్జా అయిందని సర్వే నెంబర్ ముప్పై ఐదు బై బి నందు ఐదు ఎకరాల భూమి కబ్జా చేసినారు.
మూడు వందల యాభై ఒకటి సార్ అది.
యాభై
మూడు వందల యాభై ఒకటి బి.
బి
తమరు గెలిచిన తర్వాత న్యాయం చేయండి, దీని విలువ వంద కోట్లు అంటున్నారు వీళ్ళు. ఆలోచన చేయండి, వంద కోట్ల రూపాయల భూమి పాపం వీళ్ళు ఎవ ఎవరు సంపాదించారు భూమిని?
మా అవ్వది సార్, మా అవ్వది, మా నాయన తల్లిది,
మన తల్లి.
మొదలుది సార్ ఇది, ముందుది ఇది. నేను చిన్నప్పటి నుంచి మాదే ఉండే అట్లే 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 రాదులే రాదులే అనుకుంటే ఇట్లే అయిపోయింది సార్. మా నాయన మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తుండే చైర్మన్ దగ్గర. వద్దమ్మా రొంకొద్దు రొంకొద్దు అని ఇట్లే ఉన్నాం సార్. చేసుకుంటాం తింటాం అంతే.
మాదేవ్ కదా,
అవును సార్,
మాదేవ్ మాదేవ్
ఈమె చెప్పేది ఏంటంటే వాళ్ళ తాతల ఆస్తి. అంటే ఒకప్పుడు తాతలు ఆస్తి ఊర్లో కొనుక్కొని ఉంటారు. తర్వాత బిడ్డలు బిడ్డలకి అయ్యేసరికి రెండో తరం వచ్చేసరికి అది విలువ పెరిగిపోయి ఉంటది బాగా. ఆ విలువ ఇప్పుడు వందకు వంద శాతం వీళ్ళు మన ముందు ధైర్యంగా చెప్పలేకపోతారు. దానికి పెద్ద కథ ఉందంటారు. పెద్ద కథ ఉందంటే వెనక ఎవరున్నారు అనుకుంటారు చెప్పండి? ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అంటున్నావా? నిజమే కదా, ఇక్కడ ఉన్న ప్రజలంతా చెప్తా ఉన్నారు సాయిప్రసాద్ రెడ్డి దోచుకున్నాడు ఈ పొలాన్ని అని అందరూ చెప్తా ఉన్నారు. వీళ్లకు భయం. ఎందుకు భయం చెప్పు? ఏదో ఒకటి
ఏమో ఏమో సార్ ఇట్లా బెదిరిస్తారు, అది చేస్తారు ఇది చేస్తారని భయం మాది.
భయం ఎందుకు చెప్పమ్మా?
మా నాయన ఊరు దొద్దమ్మా ఇదే కష్టం చేసుకొని తిందామని అట్లే ఉన్నాం సార్ మేము.
ఆయన కాల్చి కూడా పడిపోయింది.
ఈయన చూడండి, ఊర్లో ఏ రకంగా ఈ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి దుర్మార్గాలు ఉన్నాయో ఒకసారి ప్రజలంతా ఆలోచన చేసుకోవాలి. ఆడబిడ్డలు, అక్కలు, అమ్మలు తాతల ఆస్తిని దోచేశారు. పదేళ్లు తిరుగుతూనే ఉన్నారు. పోలీస్ కేసు పెట్టారంటే పోలీస్ కేసు పెట్టద్దని భయపెట్టినారని చెప్తున్నారు. వాళ్ళ చుట్టూ తిరిగితే ఏదో రోజు కన్నా వస్తుంది వస్తుందని కొంత చేసుకుని తింటా ఉన్నారు. వంద కోట్ల ఆస్తి పరులు ఈరోజు ఆధారం లేకుండా ఏదో చేసుకుని బతికే పరిస్థితి ఉందంటే మీరు ఆలోచన చేయండి ఎంత దారుణంగా ఉందో ఆదోని పరిస్థితి. ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఆదోనిలో ఉన్నారు. నోరెత్తలేరు. గట్టిగా మాట్లాడితే రౌడీలు ఇంటి మీదకి వస్తారు. ఇంకొకసారి గట్టిగా మాట్లాడితే నేరుగా పోలీసులే ఇంటికి వస్తారు. ఇంకొంచెం గట్టిగా మాట్లాడితే ఇంట్లో ఎవరన్నా మగవాళ్ళు ఉంటే ఎత్తుకుపోతారు. ఈ పరిస్థితిని ఎంతకాలం భరించాలి? ఆదోని ప్రజలు నిర్ణయం చేసుకోవాలి. ఏ ఊర్లోన్నా ఈ పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా. ఈ ఒక్కరికే ఇలా ఉంటే ఎన్ని వందల కుటుంబాల దగ్గర ఇట్లా వందల వందల కోట్ల రూపాయల ఆస్తిని కొట్టేసి సాయి ప్రసాద్ రెడ్డి ఎంత అన్యాయం చేశాడో ప్రజలకి, ఏ విధంగా అడ్డంగా అక్రమంగా సంపాదిస్తా ఉన్నాడో, ప్రజల్ని గుప్పెట్లో పెట్టుకొని అణిచేస్తున్నాడో ఆదోని ప్రజలు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈ సాయి ప్రసాద్ రెడ్డి అక్రమాలకు కానీ ఆయన కబ్జాలకు కానీ అసలు కులము మతము ఉందా? వీళ్ళు హిందువులని వీళ్ళ మీద చేపడతాడు. ఏ ఈయన చేసిన కబ్జాల్లో ముస్లింలు లేరా? సాయి ప్రసాద్ రెడ్డి చేసిన కబ్జాల్లో క్రిస్టియన్లు లేరా? ఏ కులం వాళ్ళు లేరు? అయ్యా ఒక్కసారి ఆలోచించండి, కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఈ దుర్మార్గుణ్ణి తప్పనిసరిగా ఇంటికి పంపించాల్సిన రోజు వచ్చింది. మీ ఆస్తులు మిమ్మల్ని కాపాడాలి. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, ఎక్కడో అక్కకి ఎక్కడో అమ్మకి జరిగింది మా ఇంటికి జరగలేదులే అనుకుంటారా మీరు? అక్కకు జరిగిన అన్యాయం రేపో ఎల్లుండో మీకు జరగదా? జరుగుతుందా లేదా? దుర్మార్గుడు ఎవరిని వదిలిపెట్టాడు, ఎవరి ఆస్తుల్ని వదిలిపెట్టాడు, ఎవరు చల్లగా ఉంటే వదిలిపెట్టాడు, ఎవరు కడుపు నిండా తింటే వదిలిపెట్టాడు. ఎప్పుడు కూడా ఎక్కడో జరు అన్యాయం జరుగుతూ ఉందిలే, ఎవరో ఆడబిడ్డకు అన్యాయం జరుగుతుందిలే, మనకేం సంబంధం అని ఇంట్లో కూర్చుంటే రేపు మనింటికి వచ్చినప్పుడు ఎవరు మిమ్మల్ని అడ్డుపడతారు?
రేపు మన మీద పడినప్పుడు, మన బిడ్డల మీద పడినప్పుడు, మన ఆస్తుల మీద పడినప్పుడు మిమ్మల్ని కాపాడేది ఎవరు? ఎంతకాలం మౌనంగా ఉంటారు? పోలీస్ కేసు పెట్టేలేని ధైర్యం కూడా లేకుండా చేసి వాళ్ళని భయపెట్టారంటే, బాధ పెట్టారంటే కడుపు తరుక్కుపోదా? ఆధునిక ప్రజలు ఆలోచన చేయాలి. ఈ కుటుంబం మన కుటుంబం కాదా? ఈ కుటుంబం బాధ్యత మనం తీసుకోలేమా? వంద కోట్ల ఆస్తిపరులు ఈరోజు ఏదో చేసుకుని బతుకుతున్నామండి అంటే ఎంత బాధ ఉంటుందో ఆలోచన చేయండి. రేపు మీ మీ ఆస్తులకు కానీ, మీ తల్లిదండ్రులు సంపాదించి మీకు ఇచ్చిన ఆస్తులకు కానీ ఈ ఊర్లో రక్షణ ఉందా అని అడుగుతా ఉన్నా. మిమ్మల్ని కాపాడగలిగే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. ఇలాంటి పరిస్థితి మీకొస్తే ఏం చేస్తారు అని అటు హిందువులను కానీ, ఈ కాలనీలో ఉన్నటువంటి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుని, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని, చిన్న చిన్నగా కూలి చేసుకుని బతికే వాళ్ళ ఇళ్లను, వాళ్ళ ఇళ్ల స్థలాలని కూడా ఆక్రమించుకున్నాడని నా దగ్గర మొరపోతా ఉన్నారు. ఇదెక్కడ బుద్ధి నీకు సాయి ప్రసాద్ రెడ్డి? ఎవ్వడూ ఈ ఊర్లో బతకడం ఇష్టం లేదా? అందరి ఇళ్ళు కబ్జాలు చేసుకుంటావా? నువ్వు ఒక్కడవే ఊరేగుతావా ఈ ఊర్లో? ఈ ఊర్లో ఎవ్వరు కూడా ఆస్తులు సంపాదించకూడదు, చిన్న స్థలం పెట్టుకోకూడదు, సుఖ సంతోషాలతో ఉండకూడదు. ఎవడైనా సరే నీ కన్ను పడితే మసిపోవాల్సిందే నా సాయి ప్రసాద్ రెడ్డి. నువ్వు భస్మాసురులాగా తయారవ్వు మన ఎత్తికి. ఆధునిక ప్రజలందరూ కూడా చీచీ కొడుతున్నా సరే ఇంకా బుద్ధి రావట్లేదు నీకు. నువ్వు ఎక్కడికి పోయినా జనాలు నిన్ను తరిమి కొడతా ఉన్నారు. ఎక్కడ పోయినా సరే మా ఊర్లో మా ఇల్లు ఎందుకు కబ్జా చేసుకున్నావు, మా స్థలాలు ఎందుకు కబ్జా చేసుకున్నావు, మా బతుకులు ఎందుకు నాశనం చేస్తున్నావు అని శాపనార్థాలు పెడతా ఉన్నారు నీకు. అయినా బుద్ధి రాకుండా ఉంది నీకు. ఇబ్బంది పడాల్సింది ప్రజలారా, మీరెవ్వరు ఇబ్బంది పడండి. కేవలం ఇరవై రోజులు మాత్రమే సాయి ప్రసాద్ రెడ్డి ఉంటాడు. ఇరవై రోజుల తర్వాత ఈ సాయి ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తే ఉండడు, ఇతను ఎమ్మెల్యేగా ఉండడు. ఇరవై రోజులు నేను ఎమ్మెల్యే కాబోతా ఉన్నా. మీకు కావలసిన ఎవడెవడైతే ఎవడెవడైతే కబ్జాలు చేసినాడో, ఎవడెవడైతే మీ ఇళ్ల మీదకి వచ్చినాడో వాళ్ళందరినీ తరిమి కొడతా, కబ్జాకు గురైనటువంటి స్థలాలన్నీ ఇడిపించి మీ చేతిలో పెట్టి మీ మొహంలో ఆనందాన్ని చూస్తానని మీకు చేతులెత్తి వేడుకుంటూ మీరు బాధపడాల్సిన, భయపడాల్సిన అవసరం లేదని చెప్తా ఉన్నా. అయ్యా, నా పేరు డాక్టర్ పార్థసారథి వాల్మీకి. మామూలుగా మీకు సైకిల్ గుర్తుకు ఓటు వేయడం అలవాటు అయి ఉంటుంది. నాకు ఓటు వేయాలంటే కమలం గుర్తుకు ఓటు వేయాలి. ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలంటే పువ్వు గుర్తుకు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలి. అయ్యా, మీకు రెండు సార్ రెండు ఓట్లు ఉంటాయి ఈ ఎలక్షన్లో. ఒక ఓటు కమలం గుర్తుకి, రెండో ఓటు సైకిల్ గుర్తుకి వేయాలి. రెండు ఓట్లు రెండు మిషన్లు ఉంటాయి. భయపడద్దు ఎవరు కూడాను, కంగారు పడాల్సిన అవసరం లేదు, కన్ఫ్యూజన్ కూడా ఎక్కర్లేదు. రెండు ఓట్లు రెండు మిషన్లు. ఒక మిషన్లో పువ్వు గుర్తుంటుంది, దానికి గుద్దేయాలి. రెండవ మిషన్లో సైకిల్ గుర్తుంటుంది, దానికి గుద్దేయాలి. సైకిల్ గుర్తు సైకిల్ గుర్తున్న మిషన్లో పువ్వు గుర్తుండదు, పువ్వు గుర్తున్న మిషన్లో సైకిల్ గుర్తుండదు. ఎక్కడ ఎవరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రెండు గుర్తులు, రెండు మిషన్లు. ఒకటి పువ్వు గుర్తు, రెండవది సైకిల్ గుర్తు. దబ దబ గుద్దేయండి, మిగతావన్నీ నేను చూసుకుంటాను, కంగారు పడాల్సిన అవసరం లేదని మీకు అందరికీ చెప్తా ఉన్నా. రెండు రోజుల నుంచి రెండు రోజుల నుంచి సాయి ప్రసాద్ రెడ్డి చెప్తా ఉన్నాడంట, మీరందరికీ చెప్పాలా, ఓటుకు ఐదు వేలు పెట్టి కొనేస్తానంటున్నాడంట. అయ్యా ఐదు వేలు కాదు, నువ్వు పదివేలు ఇవ్వయ్యా అని చెప్తా ఉన్నా. మీరందరూ కూడా సాయి ప్రసాద్ రెడ్డి ఐదు వేల రూపాయలు ఓటుకి ఇవ్వడానికి వస్తే పెద్ద అయినా నువ్వేమడగాల, పదివేలు ఇస్తే తప్ప ఓటు వేయనని చెప్పాలా. పదివేలు తీసుకొని మీరు కమలం గుర్తుకు దబదబా గుద్దేయాలా, ఏమి ఇబ్బంది లేదు. మీరు ఎక్కడ ఉద్యోగం చేసి సంపాదించినావు, ఎక్కడ కొట్టేసిన డబ్బులు ఇవన్నీ సాయి ప్రసాద్ రెడ్డి కక్కు. ఇప్పుడైనా సరే నువ్వు సంపాదించిన, అక్రమంగా సంపాదించిన, ప్రజల నెత్తిన చెయ్యి పెట్టి సంపాదించిన, ప్రజలను భస్మం చేసి మంచిగా సంపాదించిన, ప్రజల ఆస్తులను దోచుకొని సంపాదించిన డబ్బులన్నీ కక్కిస్తాం. ప్రజల వైపు నిలబడి పోరాడతాం సాయి ప్రసాద్ రెడ్డి. ఇంకైనా మానుకో, అయిపోయింది. ఇరవై రోజుల్లో మూటా ముళ్ళు సర్దుకో, సంతోషంగా ప్రశాంతంగా కుటుంబంతో గడుపు తప్ప మళ్ళీ రాజకీయాల జోలికొస్తే కబడ్డారు నువ్వు. ఆలోచన చేసుకో సాయి ప్రసాద్ రెడ్డి. ఇంతకంటే దుర్మార్గాలు సహించడానికి ఆదోని ప్రజలు సిద్ధంగా లేరు. ప్రజలు ఇప్పుడైతే ఇంత ముందు వరకు కూడా నిన్ను అడిగేవాడు లేడు కాబట్టి ఎవడి మీద అంటే వాడి మీద పడి దౌర్జన్యం చేసినావు, ఎవడి మీద పడితే వాడితో రాజకీయాలు చేసినావు, ఎవడి మీద పడితే వాడితో రౌడీజం చేసినావు. ఈ రోజు నేనున్నాను ఇక్కడ, నన్ను దాటుకొని పోవాలా ఎవరి మీదకి వెళ్ళాల్సి వచ్చినా సరే. గుర్తుపెట్టుకో సాయి ప్రసాద్ రెడ్డి, రౌడీయిజం మానుకో, గూండాయిజం మానుకో, కబ్జాలు మానుకో, ప్రశాంతంగా ముక్కు మూసుకొని కృష్ణ రామ అని ఇంట్లో కూర్చో తప్ప ప్రజల జోలికొస్తే ఒప్పుకోనని మీ అందరి ద్వారా ఆయనకి హెచ్చరిస్తా ఉన్నా. అయ్యా ఒక్కసారి, ఒకే ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, మీ అందరి కోరికలు తీరుస్తా, మీ అందరి వైపు నుంచి పోట్లాడుతా ఉన్నా. నాకు సాయి ప్రసాద్ రెడ్డి గొడవ ఏం లేవు, ఆస్తి తగాదాలు ఏం లేవు. నేను ఎవరి కోసం పోట్లాడుతా ఉన్నా? మీకోసం పోట్లాడుతా ఉన్నా, మీ సమస్యల కోసం పోట్లాడుతా, మీకు కావాలని పోట్లాడుతా ఉన్నా, మీకోసం జరుగుతున్న అన్యాయం కోసం పోట్లాడుతా ఉన్నా. నన్ను ఆశీర్వదించాల్సిన బాధ్యత మీకు లేదా అని సీరియస్ అడుగుతా ఉన్నా. నన్ను ఆశీర్వదించాలి, అఖండ మెజారిటీతో గెలిపించాలి. నన్ను ఎమ్మెల్యేగా చేస్తే, నాకు ఓటేస్తే మీ ఆశయాలు నెరవేరుస్తా, మీ ఆలోచనలు నెరవేరుస్తా, మీ కష్ట సుఖాల్లో ఉంటానని తెలియజేస్తూ చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. నమస్కారం. మహాత్మా గాంధీ నగర్కు చెందినటువంటి ప్రజలందరికీ నమస్కారం. మహాత్మా గాంధీ నగర్లో ఉన్నటువంటి ప్రజలకు చెందిన కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈఎస్ఐ హాస్పిటల్ పూర్తిగా పాడైంది, మూతపడింది, ఉపయోగంలో లేదు, డాక్టర్ లేరు, మందులు లేవు, ఏమీ లేవు. ఇక్కడ పూర్తిగా మూతపడేసి లాక్ చేసి ఉంది. ఈఎస్ఐ హాస్పిటల్ అనేది ఎందుకు పెట్టారో ఆలోచన చేసుకోవాలి. ఆదోని పట్టణంలో కానీ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికుల కోసం రెక్కాడితే కానీ డొక్కాడని, రోజు పని చేస్తే కానీ పూట గడవని కార్మికులు, కూలీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వైద్య సదుపాయాన్ని పొందడం చాలా కష్టమైంది. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే రెండు వందలు మూడు వందల రూపాయలు కన్సల్టేషన్ ఫీజు తీసుకుంటారు. మళ్ళీ మెడికల్ షాప్కి వెళ్తే ఐదు వందలు వెయ్యి రూపాయలు మందులు కొనాల్సి వస్తుంది. ఏదైనా ఆపరేషన్ లాంటివి చేయాల్సి వస్తే లేదా బ్లడ్ టెస్ట్ లాంటివి చేయాల్సి వస్తే ఐదు వందలు వెయ్యి రూపాయలు అవుతాయి. ఆపరేషన్ కోసం పదివేలు, ఇరవై వేలు, యాభై వేల రూపాయలు, లక్ష రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఏదైనా ప్రాణాంతకం ప్రాణం పోయే పరిస్థితి వస్తే లక్షల రూపాయల్లో ఖర్చు అవుతుంది. ఇవన్నీ ఉండకూడదని పూట గడవని పేదకు కూడా సైకిల్ దొక్కేవాడు, రిక్షా సైకిల్ రిక్షా దొక్కేవాడు కానీ, బండ్లు దోసుకునేవాడు కానీ, టీ షాపుల్లో పనిచేసేవాడు కానీ, కిరాణా షాపుల్లో పనిచేసేవాళ్ళు కానీ, రైతు కూలీలు అయితేనేమి, ఇంకేదన్నా ఇంకేదన్నా చిన్న చిన్న పనులు చేసుకుని కార్మికులుగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా ఈఎస్ఐ హాస్పిటల్ అని మన కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి పిలిచి దీని ఎకరాలలో పెద్ద ఎత్తున ఎప్పుడో ఎస్టాబ్లిష్ చేశారు. అది నలభై యాభై సంవత్సరాల కిందట. దీన్ని ఎవరు పట్టించుకోకపోవడం వల్ల, దీన్ని కనీసం దాని అది నడుస్తుందా లేదా, దానికి అవసరమైనటువంటి నిధులు ఏం కావాలని పట్టించుకోకుండా మూలపడిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, అయ్యా పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు నీకు ఓట్లు వేశారు కదా, సైకిల్ సైకిల్ రిక్షా దొక్కేవాడు ఓటేశాడు, బండ్లు దోసేవాడు ఓటేశాడు, టిఫిన్ సెంటర్లో పనిచేసేవాడు ఓటేశాడు, మందుల షాపుల్లో పనిచేసేవాడు ఓటే, ఫెర్టిలైజర్ షాపులో పనిచేసేవాడు ఓటేశాడు, రైతు కూలీలు ఓటేశారు, ఇడ్లీలు అమ్ముకునేవాడు ఓటి, వీళ్ళందరూ కూడా ఈఎస్ఐ పేరుతో ఎంతో కొంత వాళ్ళ జీతాల్లో నుంచి ప్రభుత్వానికి కడుతూ ఉంటే, మరి మీరు కనీసం ఇంట్రెస్ట్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఈఎస్ఐ హాస్పిటల్ని ఎందుకు నిర్లక్ష్యం చేశావు సాయి ప్రసాద్ రెడ్డి అని సూటిగా అడుగుతా ఉన్నా. అయ్యా రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, ఈఎస్ఐ హాస్పిటల్ మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి ఎందుకు మా కార్మికుల కోసం అవసరమైనటువంటి ఈఎస్ఐ హాస్పిటల్ని మూసేశావు అని ఎప్పుడన్నా నోరు తెరిచి అడిగినావా సాయి ప్రసాద్ రెడ్డి అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈ ఎమ్మెల్యే ఈ ఊరికి పనికిరాడు, ఈ ఊరికి ఈ ఊర్లో ఉన్న కార్మికులకు పనికిరాడు, వాళ్ళ ఆరోగ్య సమస్యలు వస్తే పట్టించుకోవాలని ధ్యాస ఈ ఎమ్మెల్యేకి లేదు, ఇతను వృధా మనిషి అని ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సి ఉంది. పైకి తోడు ఈ మధ్య కాలంలోనే ఎక్కడైనా కబ్జాకు గురవుతుందేమో అని చెప్పి ఈఎస్ఐ హాస్పిటల్కి సంబంధించినటువంటి ప్రహరీ గోడ కట్టారు. అరే సిగ్గుందా లేదా మీకు ఈ ఎమ్మెల్యే కానీ వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ ప్రహరీ గోడకు కూడా మీ వైఎస్ఆర్సీపీ రంగులేస్తారా, మీకేమైనా బుద్ధుందా అని అడుగుతా ఉన్నా. ఎవడబ్బ సొత్తుని మీరు రంగులు వేసుకొని తిరుగుతూ ఉన్నారు. చేతనైతే ఈఎస్ఐ హాస్పిటల్ని మళ్ళీ ఓపెన్ చేసి ఉండాలి, ఇక్కడ ఉన్న కార్మికులకు పేదవాళ్ళందరికీ సేవ చేసి ఉండాలా. అది మానేసి గోడలకు మీ రంగులు వేసుకొని మీ ప్రచారం చేసుకుంటారా? అయ్యా ఈ మోసపు పనులు, ఈ మోసపు చేష్టలన్నీ ఇంకా ఆపండి. ఇప్పటికే జనాలు మీ పట్ల విసిగిపోయి ఉన్నారు. ఇబ్బంది పడాల్సింది ప్రజలకందరికీ, కార్మికులకందరికీ. ఈఎస్ఐ హాస్పిటల్లో మీకు ఈఎస్ఐ హాస్పిటల్ గురించి తప్పనిసరిగా ఎక్కడన్నా పోయి చూడండి.
ఏ ఊర్లో అయినా సరే ఉచితంగా వందకు వంద శాతం ఒక్క రూపాయి ఖర్చు పెట్టనవసరం లేకుండా అపోలో హాస్పిటల్ లాగా పెద్ద పెద్ద హాస్పిటల్ స్థాయిలో ఈఎస్ఐ హాస్పిటల్ కడతాం. అందుకని అన్ని ఎకరాల స్థలం ఇచ్చారు. దీన్ని నేను ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు, ఆదోని ప్రజలందరికీ నేను హామీ ఇస్తా ఉన్నాను. కూలీలు ఎవరైతే, కార్మికులు ఎవరైతే ఉన్నారో మీకు అందరికీ కూడా ఆరోగ్యానికి ఉపయోగపడే ఈఎస్ఐ హాస్పిటల్ని నేను ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో మాట్లాడి దాన్ని మళ్ళీ తెరిపిస్తాను. అవసరమైన నిధులు నేను తీసుకొని వచ్చి ఈ హాస్పిటల్ని పునర్నిర్మిస్తాం, వేసిన తాళాలు తెరిపిస్తాను. మిమ్మల్ని అందరినీ కూడా ఆరోగ్యవంతులుగా చేసే బాధ్యత, మీ సమస్యలు, మీకున్నటువంటి జబ్బులు ఏవైనా ఉంటే మీరు స్కానింగ్ చేసుకున్నా, బ్లడ్ టెస్టులు చేసుకున్నా, ఆపరేషన్లు చేసుకున్నా, గుండె ఆపరేషన్ చేసుకున్నా, ఇవన్నీ ఉచితంగా మీకు అందేలా చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీకు తెలియజేస్తూ, ఇప్పటికైనా మేల్కోండి. సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేస్తే ఊరు నాశనం అవుతుంది. సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేస్తే అట్లాంటి హాస్పిటల్స్ అన్నీ కూడా మూతపడతాయి. దీనివల్ల ఎవరికి ప్రయోజనమో ఒక్కసారి ఆలోచన చేయండి.